Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. జుట్టు ఒత్తుగా పెరగాలి, ఎక్కువ బల్కీ హెయిర్ ఉండాలి అనుకునే వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనం ఉదయం తల దువ్వుకునేటప్పుడు జడ వేసుకుందామని ఇప్పుతాం కదా, మొత్తం ఒకేసారి ఇప్పేసి దువ్వకూడదండి. ఇలా మొత్తం ఒకేసారి ఇప్పకూడదు, కింద నుంచి దువ్వుకుంటా ఇప్పుతూ ఉండాలన్నమాట. ఇలా మనం ఎంతసేపు దువ్వితే అంత స్ట్రాంగ్ అవుతుంది మన హెయిర్ ఫాలికల్ అనేది. ఇలాగా ఒక్కొక్క పాయి విప్పుకుంటా దువ్వుకుంటా ఉండాలి. సో చూస్తున్నారు కదా, మనం దువ్వుతుండగానే ఒక్కొక్క పాయి విడిపోతూ ఉంటుందన్నమాట. ఇలాగా మనము హెయిర్ మీద కొంచెం ప్రెషర్ పెట్టాలన్నమాట దువ్వుకుంటూ. అప్పుడు జుట్టు అనేది చిట్లకుండా చక్కగా వస్తుంది. అదే ఒకేసారి ఇప్పేసి మనం ఇట్లా దువ్వామనుకోండి, చిక్కు ఎక్కడైనా ఉన్నా అక్కడ చిట్లిపోతుంది అనమాట జుట్టు. అలా కాకుండా ఒక్కొక్క పాయి విప్పుకుంటా దువ్వుకోవాలి మనం. చూసారు కదా, ఇలాగా విప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత పైన స్కాల్ప్ మీద కూడా మనం చక్కగా కొంచెం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ప్రెషర్ ఇస్తూ ఇట్లాగా హెయిర్ మొత్తం ఒక టెన్ మినిట్స్ దాకైనా దువ్వుకోవాలి. ఇలా రోజు అక్కర్లేదు, వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా ఇలా టెన్ మినిట్స్ దాకా మనం దువ్వుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే డైలీ వర్కింగ్ వెళ్ళే వాళ్ళకి ఇంత టెన్ మినిట్స్ తల దువ్వుకోవడం అనేది కష్టం. అటువంటి వాళ్ళు వీక్లీ వన్స్ సండే అయినా చక్కగా ఇలాగా హెయిర్కి కేర్ తీసుకుంటూ ఇలాగా మొత్తం దువ్వుకుంటూ ఒక టెన్ మినిట్స్ అయినా మనం హెయిర్ కోసం స్పెండ్ చేయాలన్నమాట. ఇలా దువ్వినట్లయితే చక్కగా జీవం అనేది వస్తుంది హెయిర్లో, ఫాలికల్స్ అనేవి బాగా ఎక్స్ప్లోర్ అవుతాయి. సో చూసారు కదా, ఇలా అనమాట. చిక్కు కూడా లేదు, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందన్నమాట మీకు ఒక్కొక్క పాయ విప్పుకుంటూ దూకుంటే. అలా కాకుండా మొత్తం విప్పేసి ఇలా దువ్వారనుకోండి, చిక్కు ఎక్కడైనా ఉందనుకో అక్కడ జుట్టు రాలిపోతుంది, చిట్లిపోతుంది, చాలా గందరగోళం అనమాట. అప్పుడు ఒక్కొక్క పాయ విప్పుకున్నట్లయితే, ఇలా దూకున్నట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది కూడా తక్కువ ఉంటుంది. సో ఇదన్నమాట. ఇలాగా చక్కగా మనం ఒక్కొక్క పాయ దువ్వుకోవాలి. అండ్ ఇప్పుడైతే వెనక మొత్తం ఒకసారి దువ్వేసుకుని హెయిర్ అయితే అల్లేసుకుందాం. చక్కగా మూడు పాయల కింద తీసుకుని హెయిర్ అయితే అల్లుకుందాం. చూసారు కదా, అల్లుకునేటప్పుడు కూడా ఏ పాయకు ఆ పాయ విడిగా ఇలా అనుకోవాలన్నమాట. మనకు అందినంత వరకు అక్కడ అల్లేసుకుని ఇప్పుడు ముందుకి మళ్ళీ మనం ఏ పాయకు ఆ పాయ ఇలా దువ్వుకుంటూ అల్లుకోవాలి. అప్పుడైతే జుట్టు స్మూత్నెస్ అనేది పెరుగుతుంది, సాఫ్ట్గా ఉంటుంది, జుట్టు థిక్నెస్ కూడా పెరుగుతుంది, మనకి బ్రైట్నెస్ కూడా పెరుగుతుంది అన్నమాట. ఇలాగా ఏ పాయ కాపాయ దువ్వుకుంటూ అల్లుకోవాలి. మళ్ళీ మనం ఎలా అయితే దువ్వుకుంటూ విప్పామో మళ్ళీ దువ్వుకుంటూ అల్లుకోవాలి. ఇలా కోమ్ చేసుకోవాలన్నమాట జుట్టు అనేది. ఇవి నాకు తెలిసిన టిప్స్. కోంబ్ చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలి అనేది నాకు తెలిసిన కొన్ని టిప్స్ అన్నమాట. సో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకోవచ్చు. సో హెయిర్ ఫాల్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో నాకు కూడా చూసారు కదా ఈ హెయిర్ ఫాల్, బట్ తక్కువ హెయిర్ ఫాల్ అయితే అవుతుంది ఇలా చేసుకున్నట్లయితే. ఫైనల్గా మళ్ళీ ఒకసారి మనమైతే దువ్వేసుకుందాం. చూసారు కదా, ఇలా అనమాట. జుట్టు హెల్ హెల్దీగా ఉంటుంది, అలాగే బల్కీగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట ఈ టిప్స్ పాటించినట్లయితే. సో ఇదండి ఇవాల్టి video. Thanks for watching. See you, bye bye in the next video.